తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, స్వర్ణకార వృత్తిదారులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుడిని. విషయం ఏంటంటే, స్వర్ణకారులు కుల వృత్తులు నశించి రోజు రోజుకు కార్పొరేట్ సంస్థలు ఏర్పడడం వలన అప్పుల పాలై ఆత్మహత్యలు ఒకవైపు, ఎలా బతకాలో తెలియక కొట్టుమిట్టాడుతున్న ప్రజలు ఒకవైపు, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక, షాప్ల కిరాయిలు కట్టలేక, ఇండ్ల కిరాయిలు కట్టలేక, సంసారము పూట గడవడమే కష్టంగా ఉండి ఎవరికి చెప్పుకోవాలో తెలియక, చెప్పుకుంటే ఏందో చెప్పకపోతే ఏందో అని చెప్పేసి లో లోపల బాధపడుతూ కొంతమంది అడ్డ మీద కూలి పనికి వెళ్తున్నామన్నా అని చెప్పేసి ఫోన్ చేసినప్పుడు బాధ అనిపించి, స్వర్ణకార వృత్తి నడవక అడ్డ మీద కూలి పని కోతురంట, ముఖానికి ఇట్లా కచ్చి కట్టుకొని ఇంట్లో పూట గడవక స్వర్ణకార వృత్తి చేసేటటువంటి వాళ్ళు. దాని కొరకు స్వర్ణకారుల సలహాలు సూచనలు ఈ కార్పొరేట్ సంస్థల నుంచి ఏ రకంగా మనం ఎదుర్కొని ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగే విధంగా ఆత్మహత్యల నివారణకు ప్రతి ఒక్కరి సలహాలు సూచనలు తీసుకొని అందరి సలహాలు సూచనల మేరకు ఏమి చేద్దాం అనేది ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టడానికి, నిర్వహించడానికి మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో నిన్నటి నుండి ఫోన్ కాల్స్ తీసుకొని ప్రతిరోజు ఫోన్ కాల్స్ తీసుకొని సలహాలు సూచనలు తీసుకొని వాళ్ళను ప్రజలకు పరిచయం చేయడము, ప్రజలకు ఎవరి సలహాలు ఏ రకంగా ఉన్నాయి, ఎవరి సూచనలు ఏ రకంగా ఉన్నాయి, పదవులల్లా ఉన్నోళ్ళ కంటే ఎక్కువ ఆలోచనలు పదవులల్లా లేని వాళ్ళకు కూడా ఉన్నాయి. అట్లాంటి ఆనిముత్యాలను స్వర్ణకార విశ్వకర్మ జాతి రత్నాలను సమాజానికి పరిచయం చేయడం కోసము, ప్రతి ఒక్కరికి ఒక భరోసా నింపడం కోసము ఈ ముఖాముఖి కార్యక్రమం ఫోన్ కాల్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వింజమూరు రాఘవాచార్య నాకు ఫోన్ చేసి ఎంతమంది మినిస్టర్లను కలిసిర్రు, అసలు సమస్యకు పరిష్కారం దొరుకుతుందా దొరుకుతలేదా, ఏమైతుంది అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో, జయ విశ్వకర్మ అన్న, జయ విశ్వకర్మ
అన్నా జై విశ్వకర్మ అన్న. అన్న లైవ్ లో ఉన్నామన్నా ఇద్దరము. నిన్న నిన్నటి నుంచి ఒక కార్యక్రమం చేపట్టినాము, ముఖాముఖి కార్యక్రమం మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో.
అన్న. ఓకే అన్న.
ఇప్పుడు మీరు అధ్యక్షులుగా అయినప్పటి నుండి స్వర్ణకారుల కోసము ఏమేమి చేశారు, ఎంతమంది మినిస్టర్లను కలిసిరు, ఎంతమంది లీడర్లను కలిసిరు, ఒకసారి మన వాళ్ళకి తెలియజేసి ఫర్దర్ ఫ్యూచర్లో స్వర్ణకారుల అభివృద్ధి కోసము ఏం చెయ్యబోతా ఉన్నారు తెలియజేస్తే బాగుంటుంది అన్న.
అన్న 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 కంపల్సరీ అన్న. ఇప్పుడు మీరు మార్నింగ్ నుంచి నాకు రెండు సార్లు ఫోన్ చేసారు.
అన్న
అయితే మార్నింగ్ మన వేం నరేందర్ రెడ్డి దగ్గర ఉన్నాము, తర్వాత అక్కడ మహబాద్ ఎంపీ దగ్గర ఉన్నాము, ఆ బిల్ల నాయక్ ఆయన పేరు నాయక్ దగ్గర ఉన్నాము.
ఓకే
అవన్నీ ఫోటోలు మీకు సెండ్ చేసిన. అయితే నేను ఇంటికి వచ్చినాక వీడియో చేసి ప్రతి అంశం నేను మీకు పంపిస్తా.
ఓకే ఓకే అన్న
ఫస్ట్ నుంచి ఏమేం చేసినాం, ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది కూడా ప్రతి అంశం వివరంగా ఇస్తే.
ఓకే
ఇప్పుడు కూడా పిసిసి అధ్యక్షుడు ఆయన మహేష్ కుమార్ గౌడ్ దగ్గర ఓల్డ్ ఎమ్మెల్యే కోట దగ్గర ఉన్నాము. ఆయన ఒక హాఫ్ అన్ అవర్ ఆగమని చెప్పారు.
అన్న
హాఫ్ అన్ అవర్ ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు అందులోకి వెళ్తున్నాం లోపలికి.
ఓకే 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 అన్న
ఖచ్చితంగా నేను పూర్తి వివరాలు ఇస్తాను. నేను ఇవాళ ఈ రోజే ఇస్తాను, నేను పంపిస్తాను మొత్తం.
ఓకే
ఓకే అన్న, ఓకే.
ఓకే ఓకే అన్న ఓకే జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
సరే, పొద్దున్న నుంచి లీడర్ల దగ్గరికి తిరుగుతూ ఉన్నట్టు. పొద్దున ఫోన్ చేస్తే వేం నరేందర్ రెడ్డి దగ్గర ఉన్నామన్నారు. ఏడికి ఎక్కడి వరకు వస్తాయో చూద్దాం. ప్రయత్నాలు ఎవరి ప్రయత్నం వాళ్ళ చెయ్యాలి, చేస్తేనే అది అవుతుంది. అప్పుడప్పుడు అడుగుతూ ఉండాలి, బుస కొడతా ఉండాలి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, అప్పుడే పని జరుగుతుంది. మనంతలా మనం కూర్చుంటే జరగదు
నేను దుబ్బా కిషన్ రావును.
అన్నాడు.
ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ స్వర్ణకార సంఘంకు సీనియర్ అడ్వైజర్ను. ఇప్పటి వరకు నేను ఈ స్వర్ణకారుల తెలంగాణలో మన స్వర్ణకారులు పడుతున్న బాధలు, వృత్తిపరంగా వాళ్లకు ఉండే ఇబ్బందులు, వీటిపై అప్పటి సంయుక్త తెలంగాణ ఆంధ్రకు స్వర్ణకార సంఘం కమిటీకి నేను ఫైవ్ మెన్ కమిటీలో నేను కూడా మెంబర్ను. కట్టా సత్యనారాయణ గారు, నేను, మరి ఎంఎస్ ప్రకాష్, ఇంకా ఇద్దరు గవర్నమెంట్ అఫీషియల్స్ కలిసి గుజరాత్, కేరళ, త్రివేంద్రము వెళ్ళి రిపోర్ట్ కూడా గవర్నమెంట్కి ఇచ్చాము. అందులో వెల్ఫేర్ బోర్డు కావాలనే ఒకటి ఫైవ్ మెన్ కమిటీ రిపోర్ట్లో ఉంది. మళ్ళీ ఈ స్వర్ణకారులు పోలీసులు వేధింపులు టూ సెవెంటీ టూ జీవోలో సవరణలు కావాలని అడిగాము. ఇంతవరకు తెలంగాణ ఉద్యమం టైంలో స్వర్ణకారులందరం కూడా ప్రత్యేక తెలంగాణకు ఎంతగానో పోరాడమో మీకు తెలుసు. శ్రీకాంతాచారి కూడా మనవాడే, మళ్ళా ప్రొఫెసర్ జయశంకర్ కూడా మనవాడే. కానీ మనకి ఏమి అప్పటి పదేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు. ఇప్పుడు కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఇప్పుడు కూడా లేకుండా అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ మలబార్ గోల్డ్ వాళ్లకు ఇచ్చిన ల్యాండ్ లో నిన్న మన ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీధర్ బాబు వాళ్ళు కూడా ఇనాగురేషన్ కు మలబార్ ప్లాంట్ ఇనాగురేషన్ కి వెళ్ళారు. మనకు స్వర్ణకారులకు ఇంతవరకు ముఖ్యమంత్రిని కలిసి మన బాధలు చెప్పుకోవడానికి అవకాశం రాలేదు. మరి ఇంత ఇంత సుదీర్ఘ బాధలు అనుభవిస్తున్నా కానీ ఓటేసేది మనము. బీసీలో మనం స్వర్ణకారులు మూడు పర్సెంట్ ఉన్నారు, విశ్వబ్రాహ్మణులు మొత్తం ఆరున్నర పర్సెంట్ ఉన్నాం. కానీ మాకు ఏమీ అన్యాయం జరగడం లేదు. ఇట్లా కార్పొరేట్ సంస్థలకు ఇస్తే ఈ కార్పొరేట్ సంస్థలు వాళ్ళ వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్లకు జాబ్ ఇస్తుంది. కానీ మా వాళ్ళ ఇప్పుడు మలబార్ ఇండస్ట్రీస్ కేరళ ముస్లిమ్స్ వాళ్ళది, ఎవరికి ఇస్తారు జాబ్స్? వాళ్ళ కమ్యూనిటీని ఎంకరేజ్ చేసుకుంటారు. మనకు తెలియ మనకు తెలియదు. మనకు లోకల్ స్వర్ణకారులకు, తెలుగు స్వర్ణకారులకు అవకాశం వస్తుందని గ్యారంటీ లేదు. దీనిపై మనము ఒక వారం రోజులు రిలే హంగర్ స్ట్రైక్ చేసి తర్వాత అమర నిరాహార దీక్షకు అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి మరియు ముఖ్య నాయకులు విశ్వ స్వర్ణకార సంఘం నుంచి ముందుకొస్తే మనకేదన్నా న్యాయం జరుగుతుంది, మన మాట ఎవరన్నా గవర్నమెంట్ వింటుందని నా నిశ్చిత అభిప్రాయం.
అంటే దీక్షకు కూర్చుంటే పరిష్కారం దొరుకుతుంది అంటారు.
అంటూ అలా అలా చేస్తే తర్వాత ఒకవేళ వీరితో మనకి మనకు సహకారం దొరకలేదంటే కేంద్ర ప్రభుత్వాన్నైనా మోడీ విశ్వబ్రాహ్మణులలో విశ్వకర్మల గురించి ప్రతి ఛానల్లో గొప్పగా చెప్తాడు. మన బాధలు ఆయనకైనా విన్నవించుకుంటే కేంద్ర ప్రభుత్వమైనా మన న్యాయం చేస్తుందేమని నా ఆశ.
ఓకే అన్న, ఇంకేమన్నా మీ సలహాలు స్వర్ణకారులు అభివృద్ధి?
ఇంకా సలహాలంటే ఇప్పుడు ఉన్న మోడర్న్ ఎక్విప్మెంట్ను, మోడర్న్ మిషనరీని మన వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి సహకార సంస్థల ద్వారా ఆర్ ఎంఎస్ఎంఈల ద్వారా ట్రైనింగ్ ఇచ్చి ఈ జ్యువెలరీకి మనమే షోరూమ్లు పెట్టి మనం ఇప్పుడు పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళు ఇచ్చే కంటే మనం తరుగు తక్కువ తీసుకుని మన మార్కెట్ను పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది.
ఈ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళకు, అప్పుల బాధలలో ఉన్న వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని.
దీనికి మాత్రం అప్పు అప్పులు అప్పులు ఆత్మహత్యలు చేసుకోవడం, నిరాశ నిస్పృహలలో ఉండే వాళ్ళను రక్షించడం చాలా కష్టమవుతుంది. గవర్నమెంట్కు గవర్నమెంట్ మాత్రం ముందుకొచ్చి ఏదైనా మనకు మంచి చేయాలని నా అభిప్రాయం. ఈ ఒక ఆత్మహత్య చేసుకోవడం మంచిది కాదు, కానీ చేసుకున్న వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి రోడ్డున పడకుండా ఏదన్నా మనం చేయగలిగితే రాష్ట్ర ప్రభుత్వాలు, మన స్వర్ణకార సంఘం నాయకులు కూడా ముందుకు రావాలని నా
ఇప్పుడు మొన్న మలబార్ గోల్డ్ సంస్థ నిరసిస్తూ రాష్ట్ర అధ్యక్షులు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుని పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లా, కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లా, మెదక్ జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేశారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఒకటి. ప్రధాన కార్యదర్శి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది లేదు, ఒక పిలుపునిచ్చింది కూడా లేదు. అంటే వీళ్ళకి సఖ్యత లేదనుకోవాలనా లేకపోతే ఏంది? అధ్యక్షునితో మాట్లాడితే నేను లైవ్లో కూడా మాట్లాడినా ప్రధాన కార్యదర్శితో అధ్యక్షునితోని అధ్యక్షునితో మాట్లాడితే ప్రధాన కార్యదర్శితో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు, ప్రెస్ మీట్ పెట్టారు. ప్రధాన కార్యదర్శికి ఫోన్ చేస్తే కట్ట సత్యనారాయణకు మాట్లాడి నిర్ణయం తీసుకుంటాము అన్నారు. కానీ కట్ట సత్యనారాయణ ప్రెస్ మీట్ పెట్టింది లేదు, ప్రధాన కార్యదర్శి ప్రెస్ మీట్ పెట్టింది లేదు.
ఇది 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 ఒక నాయకత్వ ఫెయిల్యూర్ లో కూడా ఒక భాగమే అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నాయకులను అనేకంటే మనము మన ప్రతి జిల్లాల నుంచి మొత్తం సన్నకారులందరిలో కార్లు లారీలలో వచ్చేసి ఇందిరా పార్క్ దగ్గర ఒక రెండు మూడు రోజులు అంగర్షేక్లో కూర్చుంటే మన సమస్యలకు ఏదైనా విరుగుడు వస్తుందనేసి నా గవర్నమెంట్ లో నుంచి ఏదైనా స్పందన వస్తుంది. ఎందుకంటే మన ఒక్కొక్కసారి ఎలక్షన్లలో ఒక పార్టీలు రూలింగ్ లో ఉండే పార్టీలు ఒక పర్సెంట్ హాఫ్ పర్సెంట్ కూడా వాళ్ళు పవర్ను వదులు వదులుకోవాల్సి వస్తుంది.
అవును,
కాబట్టి మన ఓటు బ్యాంకును మనము మనం హైలైట్ చేయకపోవడం కూడా మన తప్పిదమే అవుతుందనేసి నా యొక్క నిశ్చిత అభిప్రాయం.
ఓకే ఓకే అన్న, మీ విలువైన సమయాన్ని కేటాయించి సలహాలు సూచనలు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు అన్నట్టుగా తప్పకుండా అందరితో చర్చించి అందరం కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోవాలన్న అందరం కలిసి.
జై జై స్వర్ణకార, జై జై స్వర్ణకార, జై విశ్వ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. కిషన్ రావు అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. విలువైన సమయాన్ని కేటాయించి స్వర్ణకారుల అభివృద్ధి కోసం తనకు తోచిన విలువైన సలహాలు సూచనలు ఇచ్చినందుకు స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు లీడర్లను కలిసే బిజీలో ఉన్నారంట. సాయంత్రం కంప్లీట్గా వీడియో మాట్లాడి పంపిస్తామన్నారు, అది కూడా టెలికాస్ట్ చేద్దాం. తప్పకుండా లీడర్లను కలవాల్సిందే. అందరూ లీడర్లను కలిస్తే ఎక్కడో ఒక చోట పని అవుతుందేమో చూద్దాం. ఎవరు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉండాలి. ఏ ప్రయత్నం చేయకుంటే ఇంట్లో కూర్చుంటే ఏం పని కాదు. కాబట్టి కలవడం మంచి ప్రయత్నమే. నిన్నటి నుండి విశ్వకర్మల అభివృద్ధి కొరకు విశ్వకర్మ కులంలో ఉన్నటువంటి ఆరు వృత్తుల అభివృద్ధి కొరకు సలహాలు సూచనలు తీసుకునే కార్యక్రమం ప్రారంభించినాం. ఒక రెండు రోజులు స్వర్ణకారుల సమస్యలపైన సలహాలు సూచనలు అభిప్రాయాలు, ఒక రెండు రోజులు మనుమయలకు సంబంధించి, ఒక రెండు రోజులు త్వష్ట బ్రహ్మలకు సంబంధించి, ఒక రెండు రోజులు శిల్పి బ్రహ్మలకు సంబంధించి, ఒక రెండు రోజులు ఈ అర్చక పురోహితులకు సంబంధించిన దానిపైన ఇట్లా చర్చలు జరుపుతూ సలహాలు సూచనలు తీసుకుంటే మన జాతిలో కూడా పదవులు ఉన్న వాళ్ళకంటే పదవులల్లో లేని వాళ్ళు బ్రహ్మాండమైన టైగర్లు ఉన్నారు, జాతి రత్నాలు ఉన్నారు, ఆని ముత్యాలు ఉన్నారు. అట్లాంటి వాళ్ళ సలహాలు సూచనలు వాళ్ళ ఆలోచనలు ప్రజల ముందు పెట్టడం, వాళ్ళను విశ్వకర్మ జాతికి పరిచయం చేయడం, ఈ నాయకులు ఎవరెవరు ఏమేం చేస్తున్నారు ఏమేం చేశారు అనే విషయాలను కూడా వెలుగులోకి తేవడం. ఇవి ఐదు రో ఆరు రోజులు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వీళ్ళందరితో అయిపోయిన తర్వాత ఆరు రోజులు పడుతుందా పది రోజులు పడుతుందా, తర్వాత జిల్లా అధ్యక్షులతో ఉంటుంది. రోజొక జిల్లా అధ్యక్షుడిని లైవ్లోకి తీసుకుంటాం. తీసుకొని అతను ఆ జిల్లాకు అధ్యక్షునిగా అయిన తర్వాత స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడు అయితే స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడిని అడుగుతాం. అతను చేసిన ఏమన్నా ఉంటే తెలియజేయాలి ప్రజలకు, చెయ్యబోయేటి తెలియజేయాలి, ఏమన్నా సలహాలు సూచనలు ఇచ్చేటువంటి ఇవ్వాలి. మనుమయ సంఘం జిల్లాల అధ్యక్షులతో కూడా మాట్లాడతాం, అర్చక పురోహితుల సంఘం వాళ్ళతో కూడా మాట్లాడతాం, త్వష్ట శిల్పి బ్రహ్మల అధ్యక్షులు ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడతాం. తప్పకుండా మాట్లాడి వాళ్ళ అమూల్యమైన సలహాలు సూచనలు తీసుకొని విశ్వకర్మ జాతి అభివృద్ధి కొరకై మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో త్వరలో ఒక డేట్ కూడా ఫిక్స్ చేస్తాం.
ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో విశ్వకర్మ దశ దిశ అనే కార్యక్రమం మన సంఘ భవనం పెద్ద ఉంటే మన సంఘ భవనంలో, లేదా ఒక ఫంక్షన్ హాల్ లాంటి మాట్లాడి అక్కడ పెడతాం. ఆ విశ్వకర్మ దశ దిశకు విశ్వకర్మలతో పాటు ఆ జిల్లాకు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆ ఎమ్మెల్యేలను కూడా పిలుస్తాం. ఎమ్మెల్యేల టైం తీసుకొని ఎమ్మెల్యేలు, బీజేపీ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఇంకా సిపిఐ ఏ పార్టీలు అయితే ఉంటాయో వాళ్ళను కూడా అక్కడికి పిలిచి మున్సిపల్ చైర్మన్ వీళ్ళందరినీ పిలిచి ఆ ఎమ్మెల్యేల సమక్షంలో విశ్వకర్మల ఇబ్బందులు ఏమున్నాయి, అక్కడ రాజకీయ పార్టీ నాయకుల తరపున ఏమేం పనులైనాయి, కమిటీ హాల్ భవనాలకు ఏమన్నా ఇచ్చిర్రా, సంఘ భవనాలకు ఏమన్నా ఇచ్చిర్రా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఎమ్మెల్యేలు వినాలి. అవన్నీ రెండు కెమెరాలు ఉంటాయి, కెమెరాలలో రికార్డ్ అవుతుంది, అయిన తర్వాత టెలికాస్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి ప్రభుత్వానికి తెలిసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జిల్లా కేంద్రాలలో పెడుతున్నాం కాబట్టి ఎంపీని కూడా పిలుస్తాం తప్పకుండా. ఎంపీని, ఎమ్మెల్యేలను, అన్ని పార్టీల నాయకులను, ఈ విశ్వకర్మ జాతీయులను పిలిచి అక్కడ ఒక విశ్వకర్మ దశ దిశ అనే కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నాం. ఏ డిస్టిక్లో మొదటగా ప్రారంభిస్తామనేది, ఏ డేట్ రోజు ప్రారంభిస్తామనేది త్వరలోనే ఒక డేటు నిర్ణయం చేసి చెప్తాం. ఆ డేటు నిర్ణయం చేసిన తర్వాత నేను అక్కడ ఎమ్మెల్యేలతో, అక్కడ ఎంపీ గారితో, అక్కడ పా రాజకీయ పార్టీ నాయకులతో మాట్లాడి అవసరం అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ జిల్లా కేంద్రంలో విశ్వకర్మ దశ దిశ అనే కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం అని చెప్పి ప్రత్యేకంగా ఇన్విటేషన్ ఇచ్చి వాళ్లకు ఆ ప్రోగ్రాంకు తప్పకుండా రమ్మని చెప్తాం. అక్కడ విశ్వకర్మలు ఏ రకంగా అభివృద్ధి చెందాలి, విశ్వకర్మలు ఎందుకు దెబ్బతింటా ఉన్నారు, విశ్వకర్మలు కుల వృత్తులు కోల్పో కోలి కుల వృత్తులు కోల్పోవడానికి కారణమేంది, కారకులు ఎవరు, విశ్వకర్మలకు ఏమి కావాలి అనే అన్నిటిపైన విశ్వకర్మ జాతిలో ఉద్యోగ సంఘాలు కూడా ఉన్నాయి, వాళ్ళను కూడా ఈ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమానికి పిలుస్తాం.
ఈ విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం బ్రహ్మాండంగా సక్సెస్ కావాలని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకమైన ఆలోచనలు ఉంటాయి. కరీంనగర్ జిల్లా వార్తలు అని ఒక గ్రూప్ ఉంటుంది స్వర్ణకార వృత్తికి సంబంధించి. ఆ గ్రూప్లో మొన్న ఒక అన్న బ్రహ్మాండంగా ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఈ మలబార్ గోల్డ్ కోసం చర్చలు జరుగుతున్న సమయంలో ఈ సినిమా యాక్టర్రా దిష్టి బొమ్మలు తగలబెట్టాలి అని చెప్పేసి. ఎస్ కరెక్ట్ అన్న ఆలోచన మంచిది. అట్లాంటి వాళ్ళ సలహాలు సూచనలు అవసరం. ఎవడెవడైతే ఈ సినిమా యాక్టర్లు జ్యువెల్లరీ షాప్ల కోసం అడ్వర్టైజ్లు చేస్తూ ఉన్నారో కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ఒక్కరోజు పిలుపునిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో వాళ్ళ దిష్టి బొమ్మలు తలగబెట్టి వాళ్ళ ఫోటోల చెప్పుల దండలేసి వాళ్ళ ఇజ్జతు తీయాలి. వాళ్ళు ఏమేమి అడ్వర్టైజ్ చేసి ప్రజల ప్రాణాలతో చెలగాట మాడుతున్నారో ప్రజలకు తెలిసే విధంగా చేయాలి. అప్పుడే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రభుత్వానికి వెళ్తాయి. ఈ లంగా సినిమా యాక్టర్లు ప్రజల ప్రాణాలతో చెలగాట మాడడానికి ఒకడేమో కంట్రీ డిలైట్ పాలు తాగండి అంటాడు, వాని ఇంట్లో తాగడు మరి. ఒకడేమో కుక్కోల తాగండి అంటాడు, ఒకడేమో చాక్లెట్ తినమంటాడు, ఒకడేమో గుట్కా తినమంటాడు, ఒకడేమో సిగరెట్ తాగమంటాడు, ఒకడేమో నగలు ధరించమంటాడు. ఆ నగలల్లో ఏం పౌడర్ మిక్స్ అవుతుందో వానికి తెలియదు. కానీ వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక కృతిపడి వాళ్ళు వేసే బిచ్చం తీసుకొని వాడు ఆ షోరూమ్ నగలు ధరించమంటుండు. ఆ షోరూమ్లలో ఎరీడియం అనే పౌడర్, ఇస్మోనియం అనే పౌడర్, ఓస్మియం అనే పౌడరు మిక్సింగ్ చేసిన నగలు అమ్ముతుర్రు అనేది వాడికి తెలియదు. వాడికి వాళ్ళు వేసే బిచ్చమే అవసరం. కాబట్టి ఈ సినిమా యాక్టర్ ఈ నా కొడుకుల కోసం మనం తప్పకుండా అన్న ఆ వాట్సాప్ గ్రూప్లో పెట్టినట్టుగా ఈ నా కొడుకులై దిష్టి బొమ్మలు తలగబెట్టాలి, చెప్పుల దండలేయాలి, వీళ్ళ ఫోటోలు కలర్ ఫోటోలు మంచిగా ప్రింట్ తీపిచ్చి. కష్టం చేతగాని వెధవలు, కష్టం చేతనైతే బిజినెస్లు చేసుకోవాలి. ఏది చేతగాక ముఖానికి రంగు పూసుకొని సినిమాలలో యాక్టింగ్ చేసుకుంటా ఆ బిచ్చము సరిపోదన్నట్టుగా మళ్ళా కొత్త బిచ్చం ఈ బిచ్చానికి ఎగబడి షోరూమ్ల కోసము, పాల కోసం, కోసము అడ్వర్టైజ్ చేయడం.
ఎవడిచ్చిండి నా కొడుకులకు అధికారం? వీళ్ళు కదా ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తుల వాళ్ళ పొట్టలు కొడతా ఉంది, వాళ్ళ జీవనోపాధి మీద దెబ్బ కొడతా ఉంది ఈ నా కొడుకులు కదా, వీళ్ళే కదా. ఇట్లాంటి లంగాలు యాక్టింగ్ చేసి అడ్వర్టైజ్లు ఇవ్వడం వల్ల టీవీ సీరియల్ పెట్టగానే వీళ్ళు అడ్వర్టైజ్లు, వార్తలు పెట్టగానే వీళ్ళు అడ్వర్టైజ్లు, యూట్యూబ్ ఓపెన్ చేయగానే వీళ్ళు అడ్వర్టైజ్లు, ఇవి చూసి ప్రజలు అబ్బో వాడు సినిమా యాక్టర్ కదా, వాడు చెప్పిండు కదా షోరూంలో కొనాలి అనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నారు ప్రజలు. కాబట్టి వాళ్ళ సినిమాలు చూసుడు మానేస్తామని చెప్పాలి. ఆ దిష్టి బొమ్మలు కాలబెట్టిన రోజున కొడకా మళ్ళొక్కసారి మీరు అడ్వర్టైజ్ చేసినట్టు కనబడితే ఈ రోజు మీ దిష్టి బొమ్మలే కాలబెడుతున్నాం, మీరు మానుకోకపోతే మీ ఇంటికి వచ్చి మీ ఇంటి ముందర మీ దిష్టి బొమ్మలు కాలబెడతామని చెప్పేసి చెప్పాలి. వార్నింగ్ ఇవ్వాలి కొడుకులకు, భయపడొద్దు, ధైర్యంగా ఉండాలి. ఒకవైపు స్వర్ణకారులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు అప్పుల పాల ఎదర్యపడి, ఒకవైపు కుల వృత్తులు నశించి దిక్కుతోచని స్థితిలో. మొన్న ఒక అన్న ఫోన్ చేస్తే బాధ అనిపించింది. అన్న ఏదో షోరూమ్ ఓపెన్ అవుతుందంట పెద్ద ఎత్తున, ఇప్పటికే మా కుల వృత్తులు నశించి మా ప్రాంతంలో ముఖాలు కనబడకుండా ముఖానికి ఒక కర్చీపు కట్టుకొని అడ్డ మీద పార పని పోతున్నామన్నా అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు చెప్తూ. ఒక కాల్ తీసుకుందాం. హలో
హలో, జై విశ్వకర్మ. నేను రామి
అన్నా, జై విశ్వకర్మ. జై విశ్వకర్మ.
లైవ్లో ఉన్నా ఇప్పుడు.
ఆ లైవ్లో ఉన్న అన్న చెప్పండి.
ఇప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఏకమైతేనే మనం హక్కులు సాధిస్తాం.
ఓకే
ఇప్పుడు ఈ ఆత్మహత్యలు అనేది ఇంకా కొనసాగే అవకాశం ఉన్నది. మన రాష్ట్ర పెద్దలు మనలాంటి రాష్ట్ర నాయకత్వం పట్టించుకోకపోతే నీలాంటి నాలాంటి వాళ్ళు ముందుకొచ్చి చేయాలి, లేకపోతే ప్రమాదం ఏర్పడేటట్టున్నది.
అన్న అన్న
ప్రతి గ్రామీణ స్థాయిలో ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళేమో బయట ఏదో ఒక రకంగా పని చేసుకుంటున్నారు.
అవును
అదే పల్లెటూరు గ్రామాల వాళ్ళకి వేరే పని చేయరాదు.
అవును అవునన్నా
చేద్దామన్నా నామోషిగా మన వాళ్ళు చేయలేరు.
అవును
మన విశ్వకర్మ జాతిలో ఇదే వృత్తిలో ఉండి వేరే వృత్తిలో ఉంటే పోలేరు. పల్లెటూరు గ్రామీణ వాతావరణం వేరు, సిటీ వాతావరణం వేరు.
అవును అవునన్నా
దీన్ని మనం ఏం చేయాలి? ఫస్ట్ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెయిన్ మెయిన్ నాయకులందరం రౌండ్ టేబుల్ సమావేశం కావాలి.
అవును అవునన్నా
దీని కార్యాచరణ ఏర్పాటు చేయాలి. విశ్వబ్రాహ్మణ సంఘం పొలం కూడా పిలుచుకోవాలి.
ఓకే ఓకే
ఈ స్వర్ణకార సంఘం, మనమయ సంఘాలు, ఇతర పారిశ్రామిక సంఘాలు అందరూ పిలిపించుకొని వీళ్ళు మాకు మద్దతు ఇవ్వాలి.
అవును
చేద్దామని పెద్ద ఎత్తున ఒక రోజు డేట్ ఏర్పాటు చేయండి.
తప్పకుండా తప్పకుండా చేద్దాం.
చేసిన తర్వాత నంబర్ టూ చేసిన తర్వాత ప్రతి మండల కేంద్రంలో మన హక్కులు సాధించే వరకు రిలే నిరాదీక్ష కొనసాగుతూనే ఉన్నారు. రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్క మండలం, పట్టణ, జిల్లాగా మొత్తం ఇవాళ రోజు రిపోర్ట్ సాయంత్రం వరకల్లా ఇక్కడికి పోతుంది, సీఎం ఛాంబర్లో పోతుంది.
అవును అవును
ఏంది వీళ్ళ బాధలేంది అని మనం మెయిన్ అది చేద్దాం.
అవును
ఈ వేరే వినతి పత్రాలు ఇచ్చిన, మంత్రిని కలిసిన, ఎవరిని పూలదండ వేసి ఫోటో దిగినా సాధ్యం కాదు. గత ముప్పై ఐదు సార్లు నేను ఇదే పని చేస్తున్నాం, తిరిగినాము, తిరిగి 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 మేము కూడా ముసలి అవుతున్నాం.
అన్న
ఇక ఆఖరికి మనం ఉన్న నా వయసు ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలకు వచ్చిన, ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడుతున్నా స్వర్ణకార సంఘాలలో.
స
ఇరవై ఐదు సంవత్సరాలు మొదలుకుంటే ఇంతవరకు మనకు ఒక్క రూపాయి ఇచ్చిన పాపన అవ్వాలి, ఏ పార్టీ వాడు కానీ వాడు కానీ.
అన్న
తెలంగాణ ఉద్యమంలో మనం చురుగ్గా పాల్గొన్నాం.
ఓ అన్న అన్న చెప్పండి.
హలో, తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న జాతి మనది.
అవును అవునన్న
పేరుకి చెప్పుకుంటున్నాం మనం, మనం మనమే మన సభలో మనమే చెప్పుకుంటాం.
అంతే.
కానీ ఇతర కులస్తులతోని మన వాయిస్ రావాలంటే మనం రిలే నిరాహార దీక్షలే మనకు ప్రాముఖ్యత. దాంతో రకరకాల పోస్ట్ కార్డు ఉద్యమం ఇదా, లేకపోతే రాస్తారోకోలా, లేకపోతే అసెంబ్లీ ముట్టడా అనేది తర్వాత ముచ్చట. ఈ స్టార్టింగ్.
అసె అసెంబ్లీకి ఏమొద్దన్నా, మొన్న గొల్ల కుర్మోళ్ళు ఏం చేసిరంటే వాళ్ళకి లోన్లు వస్తలేవని చెప్పి గొర్రె రెండు డీసీఎంలలో నింపకపోయి గాంధీ భవన్లకు తీసుకొని పోయారు నిరసన ఆ రకంగా తెలియజేసారు. మనం ఏం చేయాలంటే నాకున్న ఆలోచన ప్రకారం మీరంటే నాకు ఐడియా వచ్చింది, ఏదో రకంగా నిరసన తెలియాలంటే అసెంబ్లీ ముట్టడి ఏం అవసరం లేదు. దాకలు సుత్తే, కుంపటి బులేరు, నీర్కారు గొట్టము, ఇన్ని బొగ్గులు తీసుకపోయి గాంధీ భవన్ ముంగట మన పనిముట్లు పెట్టి పని చేస్తూ నిరసన కార్యక్రమం తెలియాలి. ఒక రోజు పిలుపునియాలి.
అది ఫైనలే, అది ఫైనల్. ఫస్ట్ స్టార్టింగ్ ఈ గ్రామీణ స్థాయి నుంచే రావాలి, మండల స్థాయి నుంచే రావాలి. అందరూ సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పిలిపిస్తే ఎవరు సొంత ఖర్చులు వాళ్ళు పెట్టుకొని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నా జనగామ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో చేపించే బాధ్యత నేను తీసుకుంటా.
ఓకే
ఉమ్మడి వరంగల్ జిల్లాకే బాధ్యత తీసుకుంటా.
ఓకే ఓకే అన్న, చాలా సంతోషం
అన్ని జిల్లాల వాళ్ళకు, అన్ని జిల్లాల నాయకులను ఉమ్మడి జిల్లా వాళ్ళను కలుపుకొని ఎవరి జిల్లా బాధ్యత వాళ్ళకు ఉపయోగపడాలి, ఇన్ఛార్జ్ ఉపయోగపడాలి, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతాయి.
అన్న.
ఆ పని చేసి నువ్వు ఆ పని చేయండి. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేకున్నా కూడా
సంతోషం సంతోషం అన్న. మీకు మొన్ననే ఆపరేషన్ అయింది, రెస్ట్లో ఉండి కూడా మీరు జాతి మీ పట్ల ప్రేమతో మెసేజ్ చూసినట్టు చూసి ఫోన్ చేయడం చాలా సంతోషకరం. ప్రజలారా, అన్న మాట్లాడుతుంది నారోజు రామేశ్వరాచారి, జనగామ జిల్లా ముద్దుబిడ్డ, మన స్వర్ణకార సంఘం విశ్వబ్రాహ్మణ జాతీయుల ముద్దుబిడ్డ నారోజు రామేశ్వరాచారి అన్న.
తట్టుకోలేకపోతున్నా నేను.
మొన్ననే ఆపరేషన్ అయింది, ఇంటికి వచ్చిండు, ఏదో పేగేదో కట్ చేసిర్రు.
ఇప్పుడు నేను
రెస్ట్లో ఉండి కూడా జాతీయుల పట్ల ప్రేమతో లైవ్లోకి రావడం జరిగింది. అన్న ఎట్లుందన్న ఆరోగ్యం?
ఇప్పుడు అన్న కొన్ని మొన్నే కుట్లు ఇప్పిండ్రు, ఆడికి పదిహేను రోజులు అవుతుంది.
అన్న
అని నేను మంచంలో వండుకొని ఆ రోజు వాట్సాప్ చూసి నేనే నేనే ముసలి ముసలి కన్నీరు కాదు, హృదయపూర్వకంగా ఏడుస్తున్నా, బాధపడుతున్నా.
అన్న
నా జాతి ఇంతవరకు అవుతుంది. ఎవరు ఈ స్టేజీల మీద మైకుల మీద మాట్లాడు, పూలదండలు కప్పుకోడు, శాలువాలు కప్పుకోడు, ఫోటోలు దిగుడు, వాళ్ళ చుట్టాలు రాగానే ఫోటోలు చూపించుడు, అంతవరకు అవుతుంది.
అన్న
అది కాదు. ఇక నా నేనే అరవై మూడు సంవత్సరాలకు వచ్చినా అంటే అంతకన్నా ముందు వాళ్ళు ఎంత కష్టపడ్డారు.
అవునవును.
నందిపాటి వీరాచారి గారు పని చూస్తున్నా. నందిపాటి వీరాచారి గారి ప్రసంగాలు వింటే నిన్న తెలుసా మీకు నందిపాటి వీరాచారి గారు ఆ జమాన్లో ఉండే ఆయన ఆయన ప్రసంగాల కోసం పోయి సిద్దిపేట రాజమల్లయ్య గారు, ఆ ఈ సూర్యాపేట శ్రీపాద రామనరసయ్య గారు, ఆ ఇంకా ఆంధ్రాలో వాళ్ళు ఇంకా బాగుండే, ఇంకా ఆంధ్ర నాయకులు నాయకత్వం ఇంకా బ్రహ్మాండంగా ఉండే.
తెలియదు తెలియదు అన్న.
అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కట్టుగా కట్టుగా పనిచేసినాం.
అవునవును.
అప్పుడు నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యుని తీసుకున్నారు. అప్పుడు నేను చిన్న ఇరవై ఐదేళ్ళ పిల్లగానైనా నా చురుకుదనం చూసి రాష్ట్ర కార్యవర్గంలో తీసుకున్నారు. అప్పుడు కట్ట సత్యనారాయణాచారి గారు ప్రధాన కార్యదర్శి ఆ జమాన్లో. అల్లి అరటిగంట సోమేశ్వరరావు ఉండే అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు. వాళ్ళు అప్పంజీలు కష్టపడి చేస్తున్నా, అప్పంజీలు చేసినా కూడా ఇంతవరకు రూపాయి. ఆనాడు ఎన్టీ రామారావు రామానుల రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసింది అప్పుడు.
అవును
ఆనాడు ఎన్టీ రామారావు గారు కూడా దృష్టి తీసుకోపోయినాం, తర్వాత చంద్రబాబు గారు తీసుకోపోయినాం, తర్వాత ఇప్పుడు వైఎస్ రాజశేఖర గారికి పోయినాం. ఒక సాగుకు వచ్చే కూడా మన దురదృష్టం ఆయన చనిపోయాడు హెలికాప్టర్లో.
అవునవునన్న, ఆయన ఉంటే మనకు మేలు జరుగుతుండే.
జరుగుతుండే, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుండే.
రేపు మనమైన సమస్యల పైన ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ, జై జై.